హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. బాగున్నానంటే బాగానే ఉన్నాను. కాకపోతే బాగా రొంప పట్టేయడం వల్ల ఏంటో నాకు అసలు ఈరోజు లెగబుద్ధి కావట్లేదు. ఒళ్ళంతా ఒకటే నొప్పుల కింద ఉన్నదండి. కానీ పిల్లలిద్దరికీ స్కూల్ ఉంది, సో పంపించాలి కాబట్టి త్వరగా వంట పని అయితే పూర్తి చేసేసి పడుకుని పోదామని అనిపిస్తుంది అనమాట. లెగిసి కాసేపు అటు ఇటు తిరిగితే మళ్ళీ నార్మల్ అయిపోతుందేమోలేండి. బాగా రొంప పట్టేయడము, ఒళ్ళంతా ఒకటే బాడీ పెయిన్స్ వచ్చేస్తున్నాయి. పాపము షానుకు కూడా 2-3 డేస్ నుంచి ఇలాగే ఉంటుంది, విపరీతమైన రొంప, దానికి చలి వచ్చేసేయడము, ఒళ్ళు నొప్పులు వచ్చేయడము ఇలా ఉంది. ఈ నిన్న రాత్రి నుంచి సడన్గా నాకు కూడా స్టార్ట్ అయ్యిందండి. ఇంకా అతి కష్టం మీద లేవలేక లేవలేక ఇదిగోండి ఇప్పుడైతే నిద్ర లేసాను. మా వారైతే టీ పెట్టు అని అడిగారు. ఫస్ట్ ఆయనకి టీ పెట్టించేసి నేను ఇంకా క్విక్గా అయితే వంట పని స్టార్ట్ చేస్తానండి. ఈ రోజు అయితే లంచ్లోకి పప్పు గోంగూర అయితే వండుదాం అనుకుంటున్నాను. సో కందిపప్పు అయితే నైటే నానబెట్టుకున్నానండి. అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే నేను దాన్ని ఏమంటారు, పెసరట్లు వేసి కొబ్బరికాయ వేరుశనగ గుళ్ళు కలిపి చట్నీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో పెసలు కూడా నైట్ అయితే నానబెట్టుకున్నానండి. క్యారెట్ ఫ్రై అయితే పెడదాం అనుకుంటున్నాను. సో అందుకనేసి క్యారెట్ కూడా నైట్ అయితే కట్ చేసుకుని పెట్టుకున్నాను. సో ఇవన్నిటిని నీట్గా వాష్ చేసి నైట్ అయితే నానబెట్టేసుకున్నాను. ఇంకా క్యారెట్లు ఏం బయటే పెట్టేశానండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే పెసరట్టు వేస్తాను కదా, త్వరగా ఇప్పుడు అవన్నీ మిక్సీలు పట్టుకోవాలి, లేట్ అయిపోతుందేమో ఈ రోజు అని అనిపిస్తుంది. అసలు ఒక పక్క మళ్ళీ ఏమనుందంటే వర్షం అయితే బయట చాలా వర్షం వస్తుందండి. స్కూల్ ఏమన్నా సెలవు ఇవ్వచ్చు కదా అనేసి ఇప్పుడు వరకు మెసేజ్ ఏమన్నా పెడతారా, టీచర్స్ మెసేజ్ ఏమన్నా పెడతారా అని చూసుకున్నాను. ఎందుకంటే అసలు లెగలేకపోతున్నానండి, అంత పెయిన్స్ పెయిన్స్ కింద అనిపించింది. ఇప్పుడు లెగిసి కాసేపు అటు ఇటు తిరిగి రెడీ అయ్యే లోపల కొంచెం నార్మల్గానే సెట్ అయింది, కానీ చలిగా ఉంది. సో అందుకనేసి కాలుకి సాక్సెస్ అన్నీ వేసుకుని అయితే ఇంకా వంటగదిలోకి వచ్చాను. కొద్దిసేపులో నార్మల్ అయిపోతుందిలేండి. మా వారు ఏమంటున్నారంటే, రోజు వాకింగ్ చేసేదాన్ని కదా, ఈ రోజు వాకింగ్ చేయలేదు కదా అందుకనేసి నీకు అలా ఉంది అనేసి అంటున్నారు. కానీ ఇది వాకింగ్ వల్ల వచ్చిన నొప్పులు అయితే కాదు, రొంప పట్టేసి అలా ఉన్నదనేసి అనిపిస్తుంది నాకు. ఇంకా నరసాపురం నుంచి మొన్న గోంగూర అయితే తీసుకుని తెచ్చుకున్నాను కదండి. మొన్న ఒక కూర చట్నీ చేశాను కదా, ఇంకా కొంచెం ఆకు ఉంది. సో ఈ ఆకును ఇప్పుడు ఆ పప్పులో కలిపేస్తాను. సో పప్పులో కలిపేస్తే ఇంకా నాకు పప్పు గోంగూర అయితే రెడీ అయిపోతుందండి. స్టవ్ మీద అయితే అది పెట్టేసి మరో పక్కన బియ్యం కడిగేసి ఈ పక్కన పెట్టేసాను అనుకో, అది మిక్సీ పట్టుకోవచ్చు పెసరట్టుకి.
ఫస్ట్ అయితే మా వారికి టీ పెడుతున్నానండి. సో టీకి పాలు అయితే స్టవ్ మీద పెట్టాను కదా, దాంట్లోకి పంచదార, టీ పొడి అయితే వేసేసాను. వాయిస్ ఓవర్ కొంచెము స్లోగా రావచ్చు, అలాగే వాయిస్ కూడా బాగా చేంజ్ వచ్చేసేలాగా ఉందండి. నాకు తెలిసి నెక్స్ట్ వ్లాగ్స్కి నేను వాయిస్ కూడా ఇవ్వలేనేమో, ఎందుకంటే బాగా రొంప చేసేసింది ఆ రోజు. అంటే ఈ షూటింగ్ చేసిన రోజు రొంప కొంచెం తక్కువగానే ఉంది, అప్పుడప్పుడే స్టార్ట్ అవుతుందనమాట. కొంచెం చలిగా ఫేవరిష్గా అలా ఉంది ఆ రోజు. కానీ ఆ రోజు నైట్కి ఫుల్ రొంప, ఇంకా తెగ తుమ్ములు వచ్చేస్తున్నాయండి. తుమ్ములు రావడము, ముక్కుల్లో నుంచి మ్యూకస్ వచ్చేస్తుంది, నోట్లో నుంచి కూడా వచ్చేస్తుంది అనమాట. అయితే ఇప్పుడు స్టార్టింగ్లో ఉంది అది రొంప, ఇంకా కంటిన్యూ అయ్యే కొద్దీ చిక్కబడిపోతుంది కదా మ్యూకస్. ఇంకా ఆ స్టేజ్కి వచ్చిందంటే నేను ఇంకా వాయిస్ ఓవర్ కూడా ఇవ్వలేనేమో అని అనిపిస్తుంది. ఇంకా ఫ్రైడే అయితే నేను వ్లాగ్ షూటింగు ఏమీ పెట్టుకోలేదండి. దేవుడికి దీపారాధన కూడా చేసుకోలేదు, ఎందుకంటే ఆ చలికి నాకు తలస్నానం చేసేంత అవ్వలేదనమాట. ఇంకా మా వారే చేసుకున్నారు అన్నీని. ఇదిగోండి గోంగూర అయితే ఫస్ట్ ఒక తెపాలు నీళ్ళు అయితే తీసుకుని దాంట్లో వాష్ చేసేసి ఇలాగ చిల్లులు గిన్నెలో వేసుకుని మళ్ళీ అయితే వాష్ చేశాను. తర్వాత ఇంకా గోంగూర ఆకులు పెద్ద పెద్దగా ఉన్నాయండి. గోంగూర సరిపోతుందో లేదో కూడా తెలియట్లేదు. సో ఇంకా దాన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసి కొంచెం చింతపండు కూడా గోంగూరతో పాటు వేసేసి స్టవ్ మీద అయితే పెట్టేశాను అనమాట. సో ఇంకా అప్పుడు పులుపు సరిపోతుంది. నాకు తెలుసు గోంగూర తక్కువ ఉంది కాబట్టి నేను తక్కువ మినపప్పు కందిపప్పు అయితే నానబెట్టాను అనమాట. ఇంకా గోంగూర వేసేసాను. దీంట్లో ఒక ఉల్లిపాయలు పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసుకున్నానండి. ఇంకా దాన్ని కుక్కరు లిడ్ క్లోజ్ చేసేస్తే అయిపోతుంది. ఈ లోపల టీ అయితే మరిగిపోయిందండి. మా వారికి టీ అయితే ఇచ్చేసి వచ్చేస్తాను. వీడియో అయితే షూట్ చేసేసాను, కానీ ఈ 20 మినిట్స్ బ్లాగుకి ఏం మాట్లాడాలి ఏంటి అన్నది నాకు అర్థం కావట్లేదు. ఏ టాపిక్ మాట్లాడాలి అన్నది ప్రతిరోజు ఇది ఒక పెద్ద డౌట్ అయిపోతుంది అనమాట నాకు. మా వారైతే మార్నింగే నాకన్నా ముందే లెగిస్తారండి. నేను 6 o'clock alarm పెట్టుకుంటాను. మా వారు 5, 5:30 ఆ టైంకి లెగిస్తారనమాట. లెగిసి కాసేపు అంటే ఇంకా ఇంట్లో అందరూ పడుకుని ఉంటాం కదా, ఆయనకి ప్రశాంతంగా ఉంటుంది. కాసేపు యోగాసనాలు వేసుకోవడము, ధ్యానం చేసుకోవడము అలా చేస్తారు. ఇంకా నేను లెగిసిన తర్వాత ఇంకా ఆయన ఏదైనా కోర్సు లాంటిది నేర్చుకోవడం కానీ, యూట్యూబ్లో ఏమైనా వినడం కానీ అవి చూసి దానికి సంబంధించినవి బుక్ మీద అయితే రాసుకుంటూ కూర్చుంటారనమాట. ఇంకా మార్నింగ్స్ అయినా జాగింగ్కి వెళ్ళేవారండి, కానీ నాతో వాకింగ్కి రమ్మని అడుగుతున్నాను అనేసి ఇంకా జాగింగ్ మానేసి నాతో పాటు వాకింగ్కి అయితే వస్తున్నారన్నమాట. నేను మా వారితో తెగ మాట్లాడతానండి. నాకు అసలు మా వారితో వాకింగ్ చేయడం అంటే చాలా చాలా ఇష్టము. ఎన్ని విషయాలు మాట్లాడుకుంటామో మాకే తెలియదు. నేను మా వారితో చెప్తూ ఉంటానన్నమాట, నేను రోజు మొత్తం నీతో మాట్లాడినా కూడా నాకు అసలు బోరే కొట్ట శ్రీవారు, ఏంటో మరి అన్నేసి మాటలు వచ్చేస్తాయి, నీతో మాట్లాడుతూనే ఉంటాను. అసలు బోరే ఫీల్ అవ్వని ఎవరైనా పర్సన్ ఉన్నారు నా లైఫ్లో అంటే అది నువ్వే శ్రీవారు అని చెప్తూ ఉంటానన్నమాట. మరి నువ్వు కూడా అలాగేనా, నీకు కూడా నేను నేను మాట్లాడితే నీకు వినాలి అని అనిపిస్తుందా, లేకపోతే నాతో నీకు మాట్లాడాలి అనిపిస్తుందా అని అడిగితే మా వారు నాకు అలాంటివి ఏమి ఉండవు అనేసి అంటున్నారండి. నాకైతే మాత్రము ఇప్పుడు ఎవరితోనైనా ఫోన్ మాట్లాడామనుకో కొద్దిసేపటికి పెట్టేయాలి అలా అనిపిస్తుంది కదండి, నార్మల్గా బయట కలిసినప్పుడు మాట్లాడనని. కానీ మా ఆయనతో నేను రోజంతా తెగ మాట్లాడతానా, అయినా కూడా నాకు ఏంటో బోర్ కొట్టదు, ఇంకా చాలు అని అనిపించదు అనమాట. అలా మీ లైఫ్లో ఎవరైనా ఒక పర్సన్ ఉంటే కనుక కామెంట్ చేయండి. ఇంక ఇదిగోండి నేను ఉల్లిపాయ అయితే కట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఇప్పుడు పెసరట్టు వేస్తున్నాను కదా, సో పెసరట్లోకి ఉల్లిపాయ వేయాలి. అలాగే గోంగూరలోకి ఇంకా ఉల్లిపాయ కట్ చేసి వేయలేదు, సో దానికోసం అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇక్కడ స్టవ్ మీద అయితే మూకుడు పెట్టుకున్నాను, దాంట్లో కొంచెం నూనె అయితే వేసి వేరుశనగ గుళ్ళు అయితే వేగిస్తున్నానండి. మరి చట్నీ చేయాలి కదా, సో వేరుశనగ గుళ్ళు నిన్న వినాయక చవితి కదండి, కొబ్బరికాయలు కొట్టినవి అయితే ఉన్నాయన్నమాట. 2 కాయలు కొట్టాము, సో ఆ చెక్కలు అయితే ఉండిపోయినాయండి. ఇంకా ఒక చెక్క అయితే వేసేసి పచ్చడి కింద చేసామనుకో ఇప్పుడు పిల్లలు చట్నీ కింద అయితే తింటారు కదా అనేసి చేస్తున్నాను. సో ఇంకా అలాగే పెసరట్లోకి సన్నగా ఉల్లిపాయలు కోసుకుని అట్టు పైన వేసుకుంటే టేస్టీగా ఉంటుంది కదండి, అందుకని వాటికి కూడా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. నిన్న ఒకళ్ళు కామెంట్ పెట్టారండి, ఎప్పుడు మన తల్లి మను మను అంటావు, నీకు మను ఒక్కతే కూతురా, మనుయే ఇష్టమా, షాను అంటే నీకు ఎందుకు ఇష్టం ఉండదు అని కామెంట్ పెట్టారండి. అలాగే కొన్ని నెలల క్రితము షాను షాను అంటావు, నీకు షానుయే ఇష్టము, మను ఇష్టం కాదు, రెండోసారి ఆడపిల్ల పుట్టింది అని మను నీకు ఇష్టం కాదు కదా అనేసి ఇలాగా కామెంట్ పెట్టారండి. కొంతమంది ఏమో నాకు షాను ఇష్టము మను ఇష్టం కాదంటారు, కొంతమంది ఏమో మను ఇష్టము షాను ఇష్టం కాదు అని అంటారండి. అది మీరు చూసే విధానంలో ఉంటుందో ఏమో నాకు తెలియదు, కానీ నాకు నా షాను మను ఇద్దరు ఒకటేనండి. షాను ఫస్ట్ ఫస్ట్ పుట్టిన బేబీ కదా, సో షాను మీద ఆబ్వియస్గా ఖచ్చితంగా లవ్ అయితే ఉంటుంది. ఇక మను ఇంట్లో అందరికన్నా చిన్నపిల్ల కాబట్టి దాన్ని చిన్నపిల్లలాగానే ట్రీట్ చేస్తానన్నమాట. అంటే మనుని ట్రీట్ చేసినట్టు షానుని చేయలేమండి, ఎందుకంటే మను అదొక రకమైన గారం అనమాట దానికి. ఇంకా దానికి ఎవ్వరు అవసరం లేదు, నాకు అమ్మ ఉంటే చాలు, మీరెవ్వరు అక్కర్లేదు అన్నట్టు ఇంకా అమ్మ అమ్మ అనేసి నాతో తిరుగుతుంది అనమాట. మా షాను అలా కాదు, అమ్మ కావాలి నాన్న కావాలి అన్నట్టు ఉంటుంది. అది కొంచెం మెచ్యూర్డ్గా బిహేవ్ చేస్తుంది మా షాను. మా మను అలా కాదండి, అమ్మ అమ్మ అనేసి ఇంకా నా వెనకాల తిరుగుతుంది అనమాట. ఇంకా మనుని ఏంటంటే ఎక్కువగా ప్యాంపరింగ్ చేయాలి, అంటే అది ఒక ఫుడ్ తినే విషయంలో ఏంటి, లేకపోతే ఏదైనా ఒక పని చేసే విషయంలో దాన్ని మనము అబ్బో మా మను సూపరు గ్రేటు, ఇదిగో నువ్వు చూడు ఎంత బాగున్నావు అంటారు అని, ఇది తినేసే ఇది తింటే మను వెరీ గుడ్ అంటారు అని ఇలా దానికి చెప్పామనుకో అప్పుడు కన్విన్స్ అయ్యి తింటుంది అనమాట. సో అందుకని మను మను అనేసి అంటానండి, అంతే తప్పించి మను అంటే ఇష్టము షాను అంటే ఇష్టం లేదు ఇలా అయితే అసలు అలాంటి ఫీలింగే నాకైతే లేదండి. వేరుశనగ గుళ్ళు వేగిపోయినాయండి, వాటిని అయితే పక్కకు పెట్టేసి ఇప్పుడు స్టవ్ మీద అయితే బియ్యం కడిగేసుకున్నాను కదా, ఆ బియ్యాన్ని అయితే తీసుకొచ్చి పెడుతున్నాను.
ఇప్పుడు ఇంకా నేను వేరుశనగలు మిక్సీ పట్టాలి, అలాగే పెసర్లు కూడా మిక్సీ అయితే పట్టాలండి. రెండు ఒకేసారి పట్టేస్తే ఒక పని అయిపోతుంది. నేను మీకు చాలాసార్లు చెప్తూనే ఉన్నాను కదా, ఈ మంత్లోని నేను యూజ్ చేసే మిక్సర్ గ్రైండర్ వచ్చేసి Agaro Royal Mixer Grinder 900 watts అనమాట. సో దాన్ని ఆ వీడియోలో చెప్తే ఒకళ్ళు కామెంట్లో అడిగారండి, మీ మిక్సీకి ఎన్ని మిక్సీ జార్స్ వస్తాయి భవానీ అని అడిగారనమాట. 3 మిక్సీ జార్లు వస్తాయండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది చట్నీ జారు, ఆ పక్కన ఉన్నది ఏంటంటే దోశల జారు అనమాట. దోశలు కానీ పెసరట్లు కానీ మిక్సీ పట్టుకోవచ్చు. ఇది కాకుండా మనకి మీడియం సైజు ఇంకొక జార్ వస్తుందండి. దాంట్లో ధనియాలు, జీలకర్ర ఇలాంటివి పౌడర్స్ డ్రై రోస్ట్ చేసినవి మిక్సీ పట్టుకోవడానికి ఉపయోగపడుతుంది అనమాట. నేను దాన్ని చాలా తక్కువ వాడతాను కాబట్టి దాన్ని ఎప్పుడు మీకు చూపించలేదండి. సో ఇప్పుడైతే నేను పెసరట్టుకి మిక్సీ కోసం అయితే పెసలు తీసుకున్నాను. దాంట్లోకి కొంచెం ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ, చిన్నది అల్లం ముక్క అయితే వేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే నేను వీటిని మిక్సీ అయితే పట్టేస్తున్నానండి. AGARO Royal Mixer Grinder 900 watts అండి. ఇది అమెజాన్, ఫ్లిప్కార్ట్లో మనకి అవైలబిలిటీగా ఉంటుంది. Heavy Duty ఉంటుంది. 100% Pure Copper Motor అండి. దీంట్లో మనకి 3 Stainless Steel Jars వస్తాయి. అలాగే 3 Speed సెట్టింగ్స్ ఉంటాయండి. అలాగే Whip Function కూడా ఉంటుంది. Stainless Steel Blades ఉంటాయి. Wet & Dry Grinding కి ఇది మనకి బాగా హెల్ప్ అవుతుంది అనమాట. నేనైతే ఫస్ట్ పెసరట్ల కోసము పెసరపిండి అయితే మిక్సీ పట్టేశానండి. ఇప్పుడు చట్నీ కోసం ఫస్ట్ కొబ్బరికాయని మిక్సీ పట్టుకుని తర్వాత అయితే దీంట్లోకి వేరుశనగ గుళ్ళు అయితే వేసి మిక్సీ పట్టేశాను. సో ఇటు రెండింటిని అయితే గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుని ఇంకా మిక్సీ జార్ని క్లీన్ చేసేసుకోవడానికి సింకులో అయితే పెట్టేశాను అనమాట. ఈ ఎప్పుడు నేను పెసరట్లు వేసినా అంత బాగా వచ్చే కాదు, గడ్డిలాగా అసలు పెసరట్టు ఊడి రాకుండా పేస్ట్ అయిపోయినట్టుగా, అంటే ఉప్మాలాగా ఇలా ఉండేది. బట్ ఈరోజు పెసరట్టు చాలా బాగా చక్కగా అయితే తిరిగిందండి. ఇంక ఇప్పుడు టిఫిన్ తర్వాత వేస్తాను. పిల్లలిద్దరికీ స్నానాలు అయితే అవ్వలేదు. వాళ్ళు స్నానం అవి చేసి వచ్చిన తర్వాత అప్పుడు టిఫిన్ పెడతాను. ఫస్ట్ అయితే ఈ లోపల నేను పప్పు అయితే తాలింపు వేసేద్దామని అనుకుంటున్నానండి. ఇంకా పప్పు గోంగూర కలిపి పెట్టేశాను కదా, ఇంకా దీన్ని మెత్తగా మెదుపుకుంటే అప్పుడు ఇది రెడీ అయిపోతుంది అనేసి ఫస్ట్ అయితే పప్పుని మెదిపేసుకుని పక్కన పెట్టుకున్నాను. రైస్ అయితే ఉడికిపోయిందండి. సో ఇంకా అన్నాన్ని అయితే వార్చేస్తున్నాను. ఇదిగోండి మా మను ఇప్పుడే నిద్ర లేసింది. నిద్ర లేసి కొంచెం వేడి నీళ్ళు ఇచ్చానమాట. వేడి నీళ్ళు అయితే తాగేసింది. ఇంక ఇప్పుడు నేను అన్నం అయితే వార్చేసి ఇంకా పప్పు తాలింపు కోసం అయితే రెడీ చేసుకుంటానండి. కందిపప్పు అయితే మెత్తగా మెదిపేసుకున్నామండి. ఆకు కూడా చిన్న చిన్నగా అయిపోయి పప్పులో కలిసేలాగాని. ఇప్పుడు దీంట్లోకి అయితే కూరకు సరిపోయినంత సాల్టు, పసుపు, అలాగే కారాన్ని కూడా కొంచెం అయితే వేసుకున్నాను.
తర్వాత ఇప్పుడు దీన్ని అయితే మొత్తానికి మిక్స్ చేసుకోవాలి. అయితే పప్పు కొంచెం చిక్కగా అనిపించింది అనమాట. ఇంత చిక్కగా ఉంటే మా వారికి కానీ పిల్లలకి కానీ ఎక్కదు. అందుకనేసే దీంట్లోకి నేను కొంచెం నీళ్ళు అయితే వేసానండి. పులుపు సరిపోతుందా లేదనుకున్నాను కానీ కరెక్ట్గా సరిపోయిందనమాట. ఇంక ఇప్పుడు పప్పు స్టవ్ మీద పెట్టేశానండి. ఇంక తాలింపు వేయాలి. సో నేను పప్పు తాలింపు వేయడం కోసము DiSano extra light olive oil అయితే ఉపయోగిస్తున్నాను. ఇది ఎక్స్ట్రా లైట్ కాబట్టి మన ఇండియన్ కుకింగ్స్ ఎలాంటి కూరలకైనా దీన్ని చక్కగా వాడుకోవచ్చండి. మనకి భయం వేసిందనుకో, అంటే ఇది ఆలివ్ ఆయిల్ కదా ఎక్కువ స్మోకింగ్ పాయింట్ ఉండదు అని భయపడితే కనుక ఆయిల్ వేసి వేడెక్కకుండానే వెంటనే ఉల్లిపాయలు లాంటివి కూరగాయలు వేసేసామనుకోండి, ఆ ఉల్లిపాయల్లో ఉన్న వాటర్ రావడం వల్ల ఈ ఆయిల్ అంతా హీట్ అయితే ఎక్కదు కాబట్టి చక్కగా ఉపయోగించుకోవచ్చంట. అయినా కూడా దీని స్మోక్ పాయింట్ 220 డిగ్రీస్ అయితే ఉంది కాబట్టి హాయిగా మనము పప్పు తాలింపులకి, దోశ చుట్టూరు, పరోటా చుట్టూరు, నార్మల్గా రెగ్యులర్ కూరలు ఉంటాయి కదండి ఇంట్లో వండుకునేవి, అంటే ములక్కాడ గ్రేవీ, పులుసు ఇలాంటివి ఏమన్నా వండుకున్నప్పుడు కూడా వీటిని మనము కంగారు లేకుండా చక్కగా ఎక్స్ట్రా ఆలివ్ ఆయిల్, ఎక్స్ట్రా లైట్ని అయితే చక్కగా ఉపయోగించుకోవచ్చు. నేనైతే ఈరోజు తాలింపు కోసం అయితే ఉపయోగిస్తున్నానండి. నేను ఏం చేశానంటే ఆవాలు ఇవి కొంచెం చిటపట్లు ఆడిన తర్వాత అప్పుడు నూనె అయితే వేసుకున్నాను. అంతే, ఇవి ఆల్రెడీ ముందుగానే ఎగిపోయినాయి కాబట్టి ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసి దీంట్లోకి నేను పప్పు అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నానండి. పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా పిల్లల కోసం నేను దోశలు అయితే వేయాలి. పిల్లలకి దోశలు వేసి ఇచ్చేసాను అనుకోండి, వాళ్ళు ఇంకా స్కూల్కి అయితే బయలుదేరిపోతారు. సో ఇందాక నేను పెసరట్టు కోసము పిండి అయితే రుబ్బుకుని ఉంచుకున్నాను కదండి. సో ఇప్పుడు దీంట్లోకి నేను కొంచెం అయితే ఉప్పు అయితే వేసుకుని దాన్ని బాగా అయితే మిక్స్ చేసేసానండి. నేను ఆల్రెడీ పెసరట్లు కోసం అనేసి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని దాంట్లోకి కొంచెం జీలకర్ర కూడా వేసుకుని పక్కనైతే పెట్టుకున్నాను. కానీ మా షాను మను వాళ్ళు జీలకర్ర వేస్తే తిన్నారు. అందుకనేసి నేను ఇంకా వాళ్ళకి నార్మల్గా ప్లెయిన్ పెసరట్టు అయితే వేసేసి ఇచ్చేస్తానండి. దోశ ప్యాన్ అయితే హీట్ ఎక్కిపోయిందండి. ఇప్పుడు ఇంక దీంట్లోకి అయితే ఒక గరిటె పెసరపిండి అయితే వేసుకున్నాను. నాకు ఎప్పుడు పెసరట్టు కానీ దోశ కానీ వేసినప్పుడు ఫస్ట్ది అస్సలు బాగా రాదండి. సో ఇది కూడా పాడైపోతుందేమో అని అనుకున్నాను. బట్ ఏంటో చాలా బాగా వచ్చిందనమాట. ఈరోజు బాగా రుబ్బడం కుదిరింది. నేను ఈరోజు ఎలాగూ పెసరట్లు వేస్తున్నాను కదా, చుట్టూరు ఆయిల్ కావాలి కాబట్టి ఆయిల్ని కూడా ఒక స్పూను ఈ DiSano extra light olive oil అయితే ఉపయోగిస్తున్నానండి. దోశలకి ఇట్లకి వాడుకోవచ్చు, కానీ డీప్ ఫ్రైయింగ్స్ లాంటి వాటికి ఆలివ్ ఆయిల్ని అవాయిడ్ చేస్తేనే మంచిది. ఇంక ఇదిగోండి దోశ అయితే చక్కగా వేగిపోయింది. తిరుగుతుందా లేదా అనుకున్నాను, బాగానే తిరిగింది. ఏంటోనండి అస్తమాను కరెంట్ పోతుంది వర్షాల కారణంగాని. కరెక్ట్గా ఇప్పుడే దోశ తిప్పుదాం అనుకునేసరికి కరెంటు పోయిందనమాట. ఇంకా ఫోన్లో టార్చ్ లైట్ వేసుకుని దోశ అయితే తిప్పేశాను. ఇంకా మా షానుకి అయితే ఇచ్చేస్తానండి. వీటితో పాటు నేను షాను కోసము డ్రై ఫ్రూట్స్ అయితే సోక్ చేశాను. వాటిని ఈ దోశని ఇచ్చేస్తే అది చక్కగా తినేస్తుంది.
ఒక పెసరట్టే వేసానండి. ఇంతకన్నా మించి అది తినమన్నా కూడా తినరు మా పిల్లలు. నాకు తెలుసు కదండి మా పిల్లలు ఎంత తింటారు ఏం తింటారు అని. సో నేను ఆ క్వాంటిటీలో వాళ్ళకైతే పెడతానమాట. సో ఇదండి మా shanu తల్లిది అయితే బ్రేక్ఫాస్ట్. ఇంకా మను కూడా స్నానం చేసి వచ్చేసింది. ఇంకా మను కోసం అయితే బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తున్నాను. దానికి కూడా ఒక పెసరట్టు వేస్తే సరిపోతుంది. అయితే పేచి మొదలెట్టిందనమాట, నాకు పెసరట్టు వద్దు, నాకు పెసరట్టు వద్దు, నేను రాగి దోశ వేయమన్నాను కదా అది ఎందుకు వేయలేదు అని ఇలాగ పేచి మొదలెట్టిందనమాట. రేపు వేస్తానమ్మా రేపు వేస్తాను అనేసి చెప్పి, పెసరట్టు కూడా కాదు మిల్లెట్ దోశ అది ఇది అని చెప్తే అప్పుడు ఒక హాఫ్ ముక్క అయితే తిన్నదనమాట. అది దానికి అన్నీనండి, ఒక ఫుడ్ పెట్టాలన్నా ఏది పెట్టాలన్నా దాన్ని పొగుడుతూ ఉండాలన్నమాట. అదని ఇదని లేకపోతే ఏదో ఒకటి కన్ఫ్యూజ్ చేసేసి అలా చెప్తూ ఉండాలి. అప్పుడే ఆ కన్ఫ్యూజన్లో అది తినడం అయితే స్టార్ట్ చేస్తుంది. కనీసం ఇప్పుడు ఆ ఫుడ్డు ఏంటి అని అడుగుతుంది అనమాట, ఏం కూర అని అడుగుతుంది. అది బాగా వచ్చిందా బాగా రాలేదా ఇదేమి గమనించదండి, కనీసం టేస్ట్ కూడా చూడదు, ముందే నాకు వద్దు అని చెప్పేస్తుంది అనమాట. ఇదేం పిల్లరా బాబు అనిపిస్తుంది నాకు. ఇంక ఇదిగోండి మనకు కూడా పెసరట్టు అయితే వేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను.
చిన్ను ఉన్నాయి కదా నిజంగా స్కేల్స్, ఎరేజర్స్, పెన్సిల్స్. సరే బాయ్ బాయ్ అమ్మ, ఎగ్జాము బాయ్. పిల్లలిద్దరినీ అయితే స్కూల్కి పంపించేశానండి. ఈరోజు ఇంకా వాకింగ్కి అయితే వెళ్ళలేదు. బయట క్లైమేట్ కూడా చాలా మబ్బుగా ఉంది. వాకింగ్కి వెళ్ళినా అక్కడ వర్షం వస్తే ఇబ్బంది పడతామనేసి వెళ్ళలేదు. ఇంక ఇప్పుడైతే నాకు మా వారికి అయితే టిఫిన్ వేసుకుని తినేస్తామండి. నిన్న స్టార్ట్ చేసాము ఓదెల 2 మూవీ అయితేని, నిన్న కొంచెమే చూసామండి, లేట్ అయిపోయింది అనేసి. ఇప్పుడు కంప్లీట్గా మిగతా మూవీ అయితే చూసేస్తాము. ఇంకా టిఫిన్ వేసుకుని తింటూ చూస్తాను, తర్వాత ఎడిటింగ్ చేయాలి.
అమెజాన్ ప్రైమ్ వీడియోస్‌లో నేను 'ఓదెల 2' చూశాను. నాకేమంత ఎక్కలేదు మూవీ. 'ఓదెల 1' అయితే మాత్రం నాకు నచ్చింది అప్పట్లోని. సో, సీక్వెన్స్ ఏముంది అనేసి చూశాననమాట. ఇంకా మళ్ళీ 'ఓదెల 3' కూడా వస్తది అనేసి ఉన్నదండి. ఇంకా అది చూసేసిన తర్వాత నేను ఆ మూవీ అయ్యేసరికి 10:30 అయ్యింది. తర్వాత ఇంకా మంచం మీదకెళ్ళిపోయి అలా అసలు ఇంకా పిల్లల్ని స్కూలుకి పంపించిన కొద్దిసేపటికే నాకు మరీ ఎక్కువైపోయిందనమాట. ఎలా అంటే చాలా చలండి. నోరంతా చేదు, నోరు తడారిపోతుంది, చేదుగా ఉంది. అసలు నడవలేనంత మోకాలు నొప్పులొచ్చేసి, బాడీ పెయిన్స్ వచ్చేసి ఎలా పడితే అలా ఉంది. ఇంకా మంచం మీద అలా పడుకుని స్లోగా వినాయక చవితి వ్లాగ్ ఒక్కటి ఎడిట్ చేశాననమాట. ఎడిటింగ్ అయితే చేసి అది వాయిస్ ఓవర్ ఇచ్చుకున్నాను. అంతే, ఇంకే పని చేయలేదండి. పిల్లలని తీసుకుని వచ్చే వరకు 2:30 వరకు అలా మంచం మీదే పడుకుని ఉన్నాను. కానీ నిద్ర పట్టట్లేదు. నార్మల్గా అలా ఫోన్లో ఎడిటింగ్ చేసుకుంటూ అలా పడుకుని ఉన్నాననమాట.
మధ్యలో ఒకసారి అయితే మాత్రము గిన్నెలు క్లీన్ చేసేసుకున్నానండి. అంటే ఎప్పుడంటే మూవీ కంప్లీట్ అవ్వంగానే గిన్నెలు తోమేశాను. తర్వాత అయితే ఇంకా లంచ్లోకి నేను క్యారెట్ కూడా వండుతాను కదా, సో ఆయిల్లో డీప్ ఫ్రై చేయడం ఎందుకులే అనేసి నేను ఏం చేశానంటే కొంచెం వాటర్ని తీసుకుని క్యారెట్ ముక్కలను అయితే తీసుకుని దాంట్లోకి ఉప్పు అయితే వేసేసి బాగా మిక్స్ చేసేసి కుక్కర్ పెట్టి ఒక 2 విజిల్స్ వేయించానండి. ఇది 2 విజిల్స్ వచ్చిన తర్వాత నేను ఇది తాలింపు అయితే పెట్టేసుకుంటే సరిపోతుంది కదా, అప్పుడు ఆయిల్ ఎక్కువ వేయక్కర్లేదు అనేసి ఇలా అయితే చేశాను. ఇలా ఎప్పుడు చేయను, ఇది ఫస్ట్ టైం చేశాను అనమాట. పర్వాలేదు, యావరేజ్గా అనిపించింది నాకు. ఆయిల్లో ఫ్రై చేసుకున్నది చాలా టేస్టీగా అనిపిస్తుంది, ఇది ఏంటో యావరేజ్గా అనిపించింది. తర్వాత ఇంకా నేను పప్పు, అదే పప్పు అంటున్నానంటే కుక్కర్లో క్యారెట్ అయితే పెట్టేశాను కదండి. హీటర్ పెట్టుకున్నాను, స్నానానికి వెళ్ళి వచ్చాను అనమాట. అయితే స్నానం చేసినప్పుడు ఏం జరిగిందంటే, వేడి నీళ్ళు అసలు నార్మల్గానే నేను వేడి నీళ్ళు లేకపోతే అసలు స్నానం చేయనండి. నేను వేడి నీళ్ళు ఖచ్చితంగా ఉండాలి నాకు. అది సమ్మర్ అయినా కూడా గోరువెచ్చగైనా కూడా వేడి నీళ్ళే చేస్తానన్నమాట నేను. సో వేడి నీళ్ళు బాగా మరిగించుకున్నాను, ఎందుకంటే చాలా బాడీ పెయిన్స్ వచ్చేస్తున్నాయి నాకు. సో అందుకనేసి ఇంకా నేను ఇంత చలేసేస్తుంది, బాడీ పెయిన్స్ వచ్చేస్తున్నాయి అనేసి బాగా మరిగిచ్చేసుకున్నాను అనమాట నీళ్ళు. సో మరి అంత మరిగిని మరిగిని మనం ఒంటి మీద కూడా వేసుకోలేం కదా అని ఇంకొక బకెట్ చన్నీళ్ళు కూడా పట్టుకున్నానండి. సో నేను వేడి నీళ్ళు అనుకుని చన్నీళ్ళు ముంచేసుకుని ఒంటి మీద వేసుకున్నాను అనమాట. అసలే చాలా చలిగా ఉందేమో నాకు, ఇంకా చన్నీళ్ళు మీద పడేసరికి ఎంత వణుకొచ్చేసిందో నాకు, కేకలేసేసానమాట, అబ్బో అమ్మో అమ్మా అనేసి అంత చలి వచ్చేసింది అనమాట. అప్పుడు తర్వాత మళ్ళీ వెంటనే వేడి నీళ్ళు ఒక 2-3 మగ్స్ అయితే మీద వేసుకుంటే అప్పుడు నాకు చలి అయితే తగ్గిందనమాట. చాలా ఎక్కువ చలి ఉంటుందండి నాకు, ఎందుకో తెలీదు. అది ఇంకా ఫీవర్ వచ్చింది అంటే అసలు పీక్స్కి వెళ్ళిపోతుంది అనమాట, పళ్ళు విరిగిపోతాయేమో అన్నంత చలి వస్తుంది నాకు. ఇంక ఇదిగోండి నేను బట్టలు అయితే వాషింగ్ మిషన్లో ఎప్పుడో వేశాను, కానీ ఆరేసి ఓపిక లేక ఆరేయలేదనమాట. ఇంక ఇప్పుడైతే ఆ బట్టలను ఆరేసేసి షానుని మనుని స్కూల్ నుంచి అయితే తీసుకుని వచ్చేసానండి. ఇంకా స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత ఈ కుక్కర్ ప్రెజర్ అంతా రిలీజ్ అయిపోయింది అనుకున్నాక అప్పుడు ఈ క్యారెట్ని అయితే తాలింపు వేసి దీంట్లోకి కొంచెము పసుపును అలాగే కారం కూడా వేసి చక్కగా తాలింపులో కాసేపు వేగనిచ్చేసాను. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక అన్నం తింటారమ్మా, క్యారెట్ ఫ్రై ఉంది అంటే తింటామమ్మా అన్నారు. సో వాళ్ళకు ఒక ముద్ద అన్నం అయితే తినిపించాను అనమాట. ఇంకా వ్లాగ్ ఎక్కువగా అయితే షూట్ చేయలేకపోయానండి నిన్న, చెయ్యాలి అని కూడా అనిపించలేదు, అంత చలి చలిగా అలా ఉందనమాట నిన్న నాకు. ఇంకా ప్రస్తుతానికి ఇప్పుడు ఏమీ లేదు, ఒత్తి రొంప ఒకటి ఉందండి. ఈ రొంప తగ్గిపోతే ఇంకా నార్మల్ అయిపోతుంది అనమాట.
ఇంకా పిల్లలకి 4 ఆ టైంకి అయితే అబాకస్ క్లాస్ అయితే జరుగుతుందండి. మను అయితే నిద్రపోతుంది, షాను ఒక్కతే వింటుందండి. స్క్రీన్ పైన టీచర్ నెంబర్ ఇచ్చాను, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. సో ఇదండి రోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అసలు ఈ రోజు వ్లాగ్లో నేను ఏం మాట్లాడాను ఏంటి అన్నది కూడా నాకే క్లారిటీ లేదు. ఈ రోజు వ్లాగ్ మీకు డిస్టర్బెన్స్ కింద అనిపిస్తే సారీ అండి. నాకు ఇది తగ్గిన తర్వాత మళ్ళీ వ్లాగ్స్ అయితే స్టార్ట్ చేస్తాను. Bye bye.